Students and parents, మరి ఈ వీడియోలో మనం జీవో 33 సవాల్ చేస్తూ వీరు హైకోర్టును ఆశ్రయించి 135 మంది కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అనుమతి అయితే ఇచ్చారు. వీళ్ళు అనుమతి అయితే ఇచ్చారు. వీళ్ళు ఏం చేశారంటే మరి తెలంగాణ గవర్నమెంట్ వారు మరి సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టుకి వీళ్ళు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మరి మనకి వాళ్ళు ఏం చెప్పారంటే, మరి ఈ ఒక్కసారికైతే మేము అనుమతిస్తాము, పర్మిషన్ ఇస్తాము కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ చెప్పినందువల్ల ఏంటంటే 138 మందిని కౌన్సిలింగ్లో పాల్గొని అనుమతి. అంటే ఈ 135 మంది, నాకు ఒక డౌట్ అయితే వస్తుంది, ఈ 135 మంది మరి కోర్టుకు వెళ్ళారా, మరి మేము what about remaining వాళ్ళ సంగతి ఏందనేది నాకు డౌట్ వస్తుంది. రిమైనింగ్ అందరూ వెళ్ళరు కదా, ఒక ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే కొంతమంది కోర్టుకు వెళ్ళటం జరుగుతుంది, మరి ఒకళ్ళిద్దరు వెళ్తారు, మిగతా వాళ్ళు వెళ్ళరు. ఆ యొక్క మరి జనరల్గా అయితే తీర్పు అయితే అందరికీ వర్తిస్తుంది. ఇది కూడా అందరికీ వర్తించిద్దా లేదనేది నాకు కూడా మరి సందేహం ఉంది. మరి ఈ యొక్క న్యూస్ మరి ఈ విధంగా అయితే రావటం జరిగింది. 135 మంది కౌన్సిలింగ్లో పాల్గొని అనుమతి. మరి what about remaining students సంగతి ఏంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. మరి వైద్య విద్యల ప్రవేశాలకు సంబంధించి స్థానికత అంశంపై తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది జూలై 19 జారీ చేసిన జీవో నంబర్ 33పై ఆంక్షలు విధిస్తూ హైకోర్టు ఈ నెల 5న ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు తదుపరి విచారణ తాత్కాలిక స్టే విధించింది. టెంపరీ స్టే అయితే విధించింది. అయితే ఆ జీవోను సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు మాత్రం మెడికల్ కౌన్సిల్లో పాల్గొనడానికి ప్రధాన న్యాయమూర్తి, అంటే విద్యార్థులు మాత్రమే పాల్గొనాలని ఇచ్చాడు. ఇక్కడ ప్రధానమంత్రి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం శుక్రవారము అనుమతి ఇచ్చింది. అంటే 135 మాత్రమే మనం చూసినట్టయితే ఈ 135 మందికి మాత్రమే, స్టూడెంట్స్ మాత్రమే కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు Telangana NEET Counselling పాల్గొనే పర్మిషన్ ఇవ్వటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మనకి వైద్య విద్య స్థానికత అంశంలో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. మొదటి పేజీ ఆర్టికల్ 371D కింద 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో అన్ని ఉన్నత విద్యా సంస్థలు, మెడికల్ కాలేజీల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటాల ప్రకారమే ప్రవేశాలు కల్పించాలని ఏపీ విభజన చట్టం 2014లో సెక్షన్ 95 పేర్కొంది. ఈ నిబంధన కాలపరిమితి పూర్తి కావడంతో రాష్ట్ర ప్రభుత్వం నీట్ పరీక్షకు ముందుగా వరుసగా 4 ఏళ్లు తెలంగాణలో చదివిన వారు కానీ లేదంటే వరుసగా 4 ఏళ్లు రాష్ట్రంలో నివాసం ఉన్న వాళ్ళ విద్యార్థులు మాత్రమే వైద్య విద్యలో ప్రవేశం పొందడానికి అర్హులుగా పేర్కొంటూ జీవో 33 జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ 135 మంది అయితే వెళ్ళారు. అంటే నేను అనుకోవటము 135 మందే వెళ్ళారు, మిగతా వాళ్ళు వెళ్ళలేదు. అంటే ఎవరు వెళ్ళారు, 135 మందే తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్లో చదివిన వాళ్ళకి నేనైతే భావిస్తాను. మరి వాళ్ళే మరి పేర్కొన్నారు కాబట్టి విద్యార్థులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా అక్కడ వారికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది, స్టూడెంట్ అనుకూలంగా హైకోర్టు తీర్పు ఇచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం ప్రధాన న్యాయమూర్తి DY Chandrachud, justice Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ముందు వాదనలు అయితే జరిగాయి. ఈ ఒక్కసారికి అనుమతిస్తామని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తూ తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించేలా గతంలో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసన తీర్పులు ఉన్నట్టు చెప్పారు. తెలంగాణ 85% స్థానిక కోటాలో వైద్య విద్యలో ప్రవేశం పొందాలంటే స్థానికులై ఉండటంతో రాష్ట్రంలో నీట్ రాయటంతో పాటు అంతకుముందు 9, 10, 11 తరగతుల్లో అక్కడే చదివి ఉండాలి. ఈ విషయమై తెలంగాణ విధానాన్ని ధృవీకరించే 4 తీర్పులు ఉన్నాయని ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎంతమంది ఉన్నారు. మరో చోట ఉండి విద్యాభ్యాసం చేసి నీట్ పరీక్షలో మాత్రం తెలంగాణ రాస్తే వారిని కూడా స్థానికులు గుర్తిస్తే వాస్తవంగా ఇక్కడే ఉన్న తెలంగాణ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని పేర్కొన్నారు. విద్యార్థుల తరపున హాజరైన సీనియర్ న్యాయవాది మురళీధర్ వాదిస్తూ 371Dకున్న 10 ఏళ్ల గడువు ముగుస్తుంది. ఈ విషయాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందే తెలిసిన నీటి ఫలితాలు రావడానికి వారం ముందు జీవో విడుదల చేశారు. ఈ విద్యార్థులకు శరాఘాతం అని తెలుస్తుంది. 6 నెలల ముందు గత ఏడాది ఈ కొత్త నిబంధనలు జారీ చేసి ఉండాల్సిందని పేర్కొన్నారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది అభిషేక్ సింఘ్వి జోక్యం చేసుకుంటూ ప్రస్తుతం కోర్టుకు వచ్చిన విద్యార్థుల కోసం ఒక్కసారి, అంటే కోర్టు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ హైలైట్ చేశాను, సంఘి జోక్యం చేసుకుంటూ ప్రస్తుతం కోర్టుకు వచ్చిన విద్యార్థుల కోసం ఈ ఒక్కసారికి నిబంధన నుంచి సడలింపిస్తున్నారు. ఈ యొక్క మన వార్తా కథనంలో ఏంటంటే ఈ కోర్టుకు వచ్చిన వాళ్ళకే మరి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. మిగతా వాళ్ళు ఉండారో లేదో మనకైతే తెలియదు, నాకైతే వాస్తవంగా తెలియదు. మరి ఎంతమంది ఉన్నారో, 135 మంది ఉండారా, 200 మంది ఉండారా అనేది తెలియదు. కానీ మరి ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే, నేను ఇంకోసారి హైలైట్ చేస్తాను. జోక్యం చేసుకుంటూ ప్రస్తుతం కోర్టుకు వచ్చిన విద్యార్థుల కోసం ఈ ఒక్కసారికి ఈ నిబంధన నుంచి మినహాయిస్తూ కౌన్సిలింగ్ అనుమతించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నారు, ప్రస్తుతం కోర్టుకి ఎవరైతే వస్తారో వాళ్ళే they are eligible to take the admissions into Telangana NEET. ఇరు పక్షాల వాదనలు విన్న ప్రధాన న్యాయమూర్తి ఈ విద్యార్థులకు కౌన్సిలింగ్ ప్రక్రియలో పాల్గొనడానికి వీలు కల్పించారు. అంటే 135 మందికే కల్పించారు. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఎవరైనా ఉంటే మరి కామెంట్ చేయండి, మన ఛానల్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ మనం ఎనాలిసిస్ అయితే చేస్తున్నాం. అది ఎంతమంది ఉన్నారో అయితే నాకైతే తెలియదు. 135 మంది ఉండారా, 100 మంది ఉండారా అనేది నాకైతే తెలియదు. మరి 200 మంది ఉండారా? ఎవరైతే ఇప్పుడు అఫీషియల్గా అయితే మనకి 135 మెంబర్స్ ఉండారు. అఫీషియల్గా 135 మెంబర్స్ ఉండారు. ఈ 135 మెంబర్స్ ఏం చేశారంటే మరి హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు వాళ్ళు అనుకూలంగా ఈ 135 స్టూడెంట్స్కి అనుకూలంగా వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి సుప్రీంకోర్టు దీన్ని అనాలిసిస్ చేస్తున్నాం. మరి సుప్రీంకోర్టుకి మన గవర్నమెంట్ వారు, తెలంగాణ గవర్నమెంట్ వారు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టులో అభిషేక్ మను సింఘ్వి లాయరు, మరి అటార్నీ జనరల్ గవర్నమెంట్ తరఫున లాయర్ ఏం చెప్తున్నారంటే, ఈ నెల హైకోర్టు తీర్పులో ఇది ఉంది. ప్రతివాదులు నోటీసులు జారీ చేసి 3 వారాలకు అభిషేక్ ఏమన్నారంటే ఆయన ప్రస్తుతం కోర్టుకు వచ్చిన విద్యార్థులకు మాత్రమే జోక్యం, ప్రస్తుతం కోర్టుకు వచ్చిన విద్యార్థులకు కోసం ఈ ఒక్కసారి ఈ నిబంధన నుంచి మినహాయిస్తూ కౌన్సిలింగ్కు అనుమతించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు గవర్నమెంట్ తరఫున వాళ్ళు చెప్తున్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ప్రధాన న్యాయమూర్తి ఆ విద్యార్థులకు, అంటే ఆ 135 మంది విద్యార్థులకు కొన్ని కౌన్సిలింగ్లో పాల్గొనడానికి వీలు కల్పించారు. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసి 2 వారాల్లో సమాధానం, ఇంకా మనకి డెసిషన్ జడ్జిమెంట్ అయితే రాలేదు కానీ పర్మిషన్ అయితే ఇచ్చారు. మీ 135 మందికి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ స్థానిక లోకల్ నాన్ లోకల్ ఇష్యూలో ఈ 135 మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. విచారణను 3 వారాలకు వాయిదా వేశారు. తదుపరి విచారణ ఈ నెల 5న హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఆపరేటివ్ పార్ట్పై స్టే ఇచ్చినట్టు చెప్తారు. ఇది విద్యార్థుల కౌన్సిలింగ్కు అడ్డంకి రాదని పేర్కొన్నారు. అంటే కౌన్సిలింగ్ అంటే మనకి అఫీషియల్గా 135 మాత్రమే, 135 మంది మాత్రమే ఉన్నారు, అంతకుమించి ఎక్కువ లేరు. అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. హైకోర్టు తన తీర్పులో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు అవకాశం కల్పించాలని స్పష్టం చేస్తూనే స్థానికత నిర్ధారించక ఎలాంటి మార్గదర్శకాలు నిబంధనలు లేవని, వాటిని రూపొందించే అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తుందని, అవి రూపొందాక కాలేజీ పరిస్థితి స్థానిక విద్యార్థులకు వాటిని వర్తింపజేసి సీట్లు కేటాయిస్తుందని తెలిపారు. ఇది స్టోరీ అయితే. ఇది ఈ యొక్క వార్తా సారాంశం అయితే 135 మందికి మాత్రమే ప్రస్తుతము ఎలిజిబిలిటీ ఇస్తారు, కౌన్సిలింగ్లో పాల్గొనాలని ఎలిజిబిలిటీ. ఈ 135 మాత్రమే. ఈ 135 మంది స్టూడెంట్స్ ఏం చేశారు, తెలంగాణ నుంచి ఆంధ్రాకైనా వెళ్ళి ఉండొచ్చు, ఎక్కడైనా కానీ వీళ్ళ పేరెంట్స్ మాత్రం ఇక్కడ, వీళ్ళు లోకల్, వీళ్ళు మాత్రం అక్కడ ఇంటర్మీడియట్ చదవటము, మరి అక్కడ నీట్ రాయటము, ఈ విధంగా జరిగింది. ఈ విధంగా జరిగింది కాబట్టి ఈ 135 మాత్రం మందిని స్టూడెంట్స్ మాత్రమే అనుమతిస్తున్నారు. మరి చూద్దాం. మరి మీలో కూడా మీరు స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మరి కామెంట్స్లో పెట్టండి, అది ఓకేనా కదా. నాకైతే తెలియదు 135 మంది ఉండారా, ఎక్కువ మంది ఉండారా, తక్కువ మంది ఉండారా అనేది మన దగ్గర స్టాటిస్టిక్స్ అయితే ఏం లేవు కాబట్టి మరి మీరు కామెంట్స్ పెట్టండి, కామెంట్స్ పెట్టండి. మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is analysis మాత్రమే, మనం ఏం కోర్టు కాదు, మనం జడ్జిమెంట్లు కాదు. This is for analysis, students analysis కోసమే నేను వీడియో చేయటం జరుగుతుంది. ఇది మన దగ్గర ఉన్న మరి ఈ వార్త కథ సారాంశము. మరి మన ఛానల్లో రేపు కానీ ఎల్లుండి కానీ మనకి కౌన్సిలింగ్ డేట్ అయితే రావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కౌన్సిలింగ్ డేట్ రావచ్చు. మీరు కౌన్సిలింగ్కి సిద్ధంగా అండి, అన్ని డాక్యుమెంట్లు అయితే రెడీ చేసుకోండి, అన్ని డాక్యుమెంట్లు రెడీ చేసుకోండి. మరి కౌన్సిలింగ్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క లోకల్ నాన్ లోకల్ కేటగిరీ, మరి స్టడీ సర్టిఫికేట్ మెయిన్ కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే స్టడీ సర్టిఫికేట్స్ అవన్నీ రెడీ చేసుకుని మీరు కౌన్సిలింగ్ హాజరవ్వాలని ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్క నీట్ ఆస్పిరెంట్స్కి మంచి కాలేజీలో మీకు సీట్లు రావాలని ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye, thanks for watching my channel.